ఇదంతా మనం ఎందుకంటే వదులుకోవడం ఇష్టం లేక, తాళం చేయి వదలడం ఇష్టం లేక ఆడే నాటకం ఇది. కొడుకు తెలియదని కాదండి ఇక్కడ, కొడుకు మీద ఇంకా పెత్తనం చెయ్యాలి, వీడు కూర్చోవాలి. ఆ కోడలు చచ్చిపోతూ ఉంటుంది అక్కడ, ఎంతసేపు ఆయననా మనకెవరా ఆవిడ గొడవ ఆవిడది, ఎప్పుడో లేపు వస్తుంది గొడవ వదిలిపోతుంది. ఎందుకు వస్తున్నాయండి ఇవన్నీ? అరవై ఏళ్ళు దాటే వాళ్ళ పని తాళాలు వాళ్ళకి దారించు కదండి, వాళ్ళ పని వాళ్ళని చేసుకోమనొచ్చు కదా. అబ్బాయి ఇంకా మనమే వెళ్ళి అక్కడ నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు. దీన్ని అంతటి పెట్టే పేరు ఏమిటంటే మనం ఆ మమకారం, మమకారం కాదమ్మా నమస్కారం, అహంకారం. అది మన పెత్తనం చెల్లాలనే కాంక్ష, లేకపోతే వెనక్కి ఒక్క క్షణం చాలు వదిలేయడానికి. నీ పాటు నువ్వు పడరా అని చెప్పడమే ఎదిగిన కొడుక్కి. వాడు ఉద్యోగంలో సెటిల్ అవ్వని కాకపోని, పెళ్ళి అవ్వని కాకపోని వాడిదే పుచ్చి. మన ఊరికి తిరిగి తిరిగి అద్దాలు గద్దాలు పట్టుకుని పెళ్ళిళ్ళు చేస్తామంటే ఇక్కడ చేస్తే మాత్రం నిలబడుతుందా? ఉద్యోగంలో స్థిరపడాల, స్థిరపడు, లేదా అడుక్కు తింటావు పో అని చెప్పాలంటే. వాళ్ళు స్థిరపరచడం కోసం మనం ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన పని లేదు. ఇలా కాళ్ళు పట్టుకోవడం కూడా గడిచిపోతుంది, ఎప్పుడో గుండెపోటు వస్తుంది ఇక్కడ. ఇదే బాహ్యలాభ నిరపేక్ష అంటే ఏ క్రియ నుంచి బయట నుంచి ఏ ప్రయోజనం ఆశించదు. మరి ఆశించకుండా ఎలా ఉండ ఉండద్దు. తుష్ట పరమార్థ దర్శనామృత రసలాభేన అన్యస్మాద్ అలం ప్రత్యయవా అన్నారు ఆచార్య బాబు. ఈ భగవద్గీత భాష్యం వినడం వల్ల ఆ పరమార్థాన్ని తెలుసుకోగలిగామనేటువంటి అమృత రసం మనకు వచ్చింది కదండి. అంతకంటే ఆనందం ఏదైనా ఉంటుందా? ఆనందం ఏదైనా ఉంటుందా? దాన్ని మన జీవితాల్లోకి అన్వయించుకుంటే దుఃఖం ఉంటుందా? మీకంట కన్నీరు వస్తుందా? ఈ ప్రసంగాలు విన్న మూడు రోజులు విన్న వాళ్ళకి పిల్లలు పుడతారని కానీ, ఉద్యోగాలు వస్తాయని కానీ, పెళ్ళిళ్ళు అవుతాయని కానీ, సంపదలు వస్తాయని కానీ నేను చెప్పనండి. జీవితాన్ని ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెబుతాను. ఏ విషయాన్నైనా ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుంది, లేకపోతే నేను ఓడిపోయినట్టే లెక్క. అది మనకు కావాలంటే అక్కడ అది చెప్పారు ఆయన, కృష్ణ పరమార్థ దర్శనామృత రసలాభేన అన్యస్మాద్ అలం ప్రత్యయవాన్. పరమార్థాన్ని దర్శించగలిగాం, ఇంకేమిటి అన్యస్మాద్ అలం ఏ వద్దు నాకు అయిపోయింది. ఈ స్థితికి మనం రాగలగాలి. ఒక రోజులో సాధ్యం కాదమ్మా, కానీ ఒక జన్మలో కూడా సాధ్యం కాదనద్దు దయచేసి. సాధ్యమే. It is very much possible, we are not trying. నాకు కోపం వస్తే ఇంగ్లీష్ వస్తుంది అంతే. It is very much possible, we are not trying. అది సాధ్యమే, మనం చెయ్యడం లేదు. ఎందుకంటే దానికోసం ప్రయత్నిస్తే చాలా బంక వదులుకోవాలి. ఈ జిడ్డు మనకి చాలా అందంగా ఉంది, ఇది ఆనందంగా ఉంది. ఈ జిడ్డు వదులుకోవడం ఇష్టం లేదు. ఆ జిడ్డు వదల్చడానికే శంకర జయంతి ఉత్సవాలు, ఇంతమంది చేత ప్రవచనాలు. అది మనం అర్థం చేసుకుని జాగ్రత్తగా వెళదాం. ఎందుకంటే స్థితప్రజ్ఞ అంటే అదేదో అతీతమైంది, జన్మ జన్మాంతరాల సుకృతం, వెయ్యి జన్మలు, ఇంతంత డైలాగులు చెప్పద్దు, అంతేం లేదు. అది ఏ పని చేసినా బయట నుంచి ఏ ప్రయోజనమో ఆశించకు. పరమార్థం తెలుస్తుందా లేదా, పరమార్థం తెలుస్తుందా లేదా. కార్యకర్తలు పది రోజులు, పన్నెండు రోజులు, ఇరవై రోజులు ఇన్ని ఉత్సవాలు చేస్తున్నారంటే సారాంశం ఇందాక విధుశేఖర భారతీ స్వామి ఒక్క మాటలో చెప్పేశారు, పరమాత్మ ఒక్కడే, ఆయన్నే అన్ని రూపాల్లో మనం దర్శిస్తున్నామనేది తెలుసుకోవడమే దీని సారాంశం. రెండో సారాంశం ఇది ఒక్క మొక్కలో చెప్పేశారు ఆయన.
దానికోసం దానికోసమనే దృష్టిలో పెట్టుకోవాలి. కానీ నిన్న బజ్జీలు వేశారు, వేళ వేస్తారో వెయ్యరో, నిన్న కాజాలు వేశారు, వేళ వేస్తారో వెయ్యరో, అన్నీ బాగున్నాయి కానీ సమయానికి అని ఏదో ఏదో పెట్టడం ఇక్కడ వంక. ఎంత కష్టం కార్యక్రమం నిర్వహించడం. ఈ మొత్తానికి సారాంశం పరమార్థ దర్శనం. ఇప్పుడు స్థితప్రజ్ఞులు కాని వాళ్ళు ఎవరంటే మీరందరూ అవ్వచ్చు, మనం అందరూ అవ్వచ్చు. మన ప్రయత్నం మనం చేయాలంటే ఈ స్థితప్రజ్ఞుడు కావడానికి అడ్డం వస్తున్నదేమిటో మూడో అధ్యాయంలో పరమాత్మ చెబుతున్నాడు. దానికి అద్భుతమైన వ్యాఖ్యానం రాస్తారు భగవత్పాదులు, మనం విందాం. మూడో అధ్యాయం కర్మయోగంలో ఇంద్రియాలు ప్రవర్తించే విధానాన్ని గురించి, మనం ఏ రకంగా గోతులో పడుతున్నామనే విధానాన్ని గురించి, అసలు ఈ గోతులో పడ్డమనే ప్రక్రియ ఎక్కడ మొదలైంది, ఆ పాయింట్, ఆ చుక్క గురించి krishna చెబుతాడు. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. ఇది మూడో అధ్యాయంలోది, కర్మయోగంలోది. ఇంద్రియస్య ఇంద్రియస్యార్థే, ఇంద్రియస్య అంటే త్వక్చక్షు శ్రోత్ర జిహ్వా ఘ్రాణాలు, కన్ను చెవి ముక్కు నాలుక చర్మం. ఇంద్రియార్థాలు అంటే శబ్దస్పర్శ రూపరస గంధాలు. సరిగ్గా కంటికి త్వక్ చర్మానికి స్పర్శ, చక్షు కంటికి రూపం, శ్రోత్ర చెవికి ఏదో శబ్దం ఇంపుగా ఉంటుంది, జిహ్వ నాలుగుకి ఏదో రుచి ఇష్టంగా ఉంటుంది, ఘ్రాణం ముక్కుకి సుగంధం ఇష్టంగా ఉంటుంది. అంటే ఇవి ఇవి విషయాలు. ఇంద్రియస్య ఇంద్రియస్యార్థే, ఇంద్రియాలు ఇంద్రియార్థాల మీద దృష్టి పెడుతున్నాయి, ఆకర్షింపబడుతున్నాయి అంటే అర్థం ఏమిటయ్యా? రాగద్వేషౌ వ్యవస్థితౌ, అక్కడ రాగద్వేషాలు ఏర్పడుతున్నాయి గమనించండి అన్నారు. రాగం అంటే ఇష్టం, ద్వేషం అంటే వ్యతిరేకత, అనిష్టం. అనిష్టం అనాలి నిజానికి మనం అయిష్టం అంటాం కానీ అనిష్టం అనాలి, ఏదైనా ఒకటి. రాగద్వేషాలు ఎప్పుడు మనం ద్వేషం లేకుండా ఉండాలి అంటాం, చాలా పొరపాటు మాట. ద్వేషం లేకుండా ఉండాలి అంటే రాగం కూడా లేకుండా ఉండాలి. వ్యతిరేకత మనకి లేకుండా ఉండాలి అంటే ఇష్టం కూడా వదిలేయాలండి. ఇష్టాన్ని వదిలిపెట్టకుండా అయిష్టాన్ని వదిలిపెట్టడం సాధ్యం కాదు. సుఖ దుఃఖాలు, శీతోష్ణాలు, ఏదో ఇలాంటి ద్వంద్వాల్లో ఒకదాన్ని వదిలిపెట్టి ఒకదాన్ని పట్టుకుంటే లాభం లేదని మొత్తం రెండు వదిలేయాలి. పుణ్యపాపాలు కూడా అంతే. మనం గుళ్ళోకి వెళ్ళి ఏమంటామంటే పాపాలు పోగొట్టు పాపాలు పోగొట్టే, పుణ్యాలు పోగొట్టమని ఎవడు ఎందుకు కదా అడగదండి. ఎంత స్వార్థం మనకి, దేవుణ్ణి ఎంత లోకు కట్టాం మనం. పుణ్యాలు పాపాలు రెండు మనమే చేశాం. వెళ్ళి ఏమంటున్నాం, పాపాలు పోగొట్టు అంటే దేవుడు వెంటనే రామచంద్రమూర్తి సీతాదేవి కేసు చూసి ఓ నవ్వు నవ్వుతాడు, ఎంత అమాయకుడు నన్ను లోకు కట్టేశాడు, వీడు చేసిన పాపాలు నేను పోగొట్టాలట, పుణ్యాలు మాత్రం వీడు అట్టి పెట్టుకుంటాడట, అందుకోసం నాకు కొబ్బరికాయ ఇచ్చట. ఇక్కడ వీడు కొబ్బరికాయకే పైగా దీంట్లో మన మహిమలు బాగా కల్పిస్తాం. ఆ గుడి చుట్టూ ఒక్కసారి తిరిగితే చాలు, రామా అని ఒక్కసారి అంటే చాలు, అబ్బా అయితే అనేద్దామని అందరూ కూడా రామా రామ అయిపోయాం, కూర్చి కూర్చుని చల్తా కుదిరే పని కదా ఇది. రామాయణం చదవాల్సిందే, రాముళ్ళ ఉండాల్సిందే, సీతలా ఉండాల్సిందే, సత్యానికి ధర్మానికి కట్టుబడి ఉండాల్సిందే. రామకోటి కోటి సార్లు రాసినా ప్రయోజనం లేదు రాముల్లా నువ్వు ఉండకపోతే, సీతలా ఉండకపోతే. నన్ను మన్నింతురుగాక. మీరు చప్పట్లు కొట్టలేరు, మీకు ధైర్యం లేదు, మీకు ధైర్యం లేదు. అబ్బో రామకోట అంట, మళ్ళీ అంట, మళ్ళీ అంట. ఓ పుస్తకాలు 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 కూర్చుని రాసేయడం ఇక్కడ, అవన్నీ పట్టుకెళ్ళి స్తూపం కింద పెట్టడం ఇక్కడ, మా బోటికి అని పిలవడం, ఆవిష్కరించమన్నాం. దేనికి ఇదంతా? రామకోట ఎవరు రాయాలంటే డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు రాయాలి. ఎందుకంటే కొడుకు కోడల కాపురంలో వేలు పెట్టకుండా కాలక్షేపం అయిపోతుంది. ఇరవై ఏళ్ళ వాడు ముప్పై ఏళ్ళ వాడు రామకోట రాయడం ఏంటంటే పని లేకుండాను చేయవలసిన పని చేయడం మానేసి రామకోట రాస్తావా? అది పెద్ద పుణ్యమా? చేసి సంపాదించే బ్లాక్ మనీ మాండు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం చెయ్యడు, మానేస్తాడు, జిఎస్టీ కట్టడు, అన్నీ మోసాలే, సరుకులన్నీ కల్తీ, రామకోట రాస్తాడు. రాము లోకుగా ఉన్నాడు మనకి. కర్మ కర్మ మార్గం అందుకే ప్రమాదంలో పడేస్తుంది. శంకరాచార్య నుంచి నా వరకు మొత్తం చెబుతున్నది అది ప్రమాదం, ఇది చాలా ప్రమాదం. అది జ్ఞాన మార్గమే సరైనది. ఎందుకంటే దాని ద్వారా ఏమిటి దాని ద్వారా ఏమిటి అని మనం ఆలోచించడం మానేసి ఊళ్ళోకి వెళ్ళాం, రామకోట రాసేసాం, పూజ చేసేసాం, అయిపోయింది. దేనికి ఇదంతా, దేనికి ఈ కోటంతా, దేనికి? నువ్వు ఎన్నిసార్లు రాస్తే ఏం ఉపయోగం? ఇక్కడ రాముళ్ళ ఉండలేదు నువ్వు, సీతలా ఉండలేదు నువ్వు, లక్ష్మణుల్లా సేవ చేయలేదు, భరతుల్లా త్యాగం చేయలేదు, శత్రుఘ్నుల్లాగా మాట్లాడకుండా ఎటువంటి అహంకారము లేకుండా అన్నయ్యలు ముగ్గురిని అనుసరించలేదు. మాండవిలాగా భరతుడు సింహాసనాన్ని త్యాగం చేస్తే భరతుడు పాటుగా భరతుడితో పాటుగా మాండవి కూడా నేల మీద పడుకుంది. మహాసాధ్వి పద్నాలుగేళ్లు. సీత ఎంతో మాండవి అంతే. మనం చెప్పుకున్నామా? మాండవి అని పేరైనా మన అమ్మాయికి ఎవరికైనా పెట్టామా? అది ఏమిటో మనకెందుకని వదిలేసాం.